ఏదైతే పోస్టల్ బ్యాలెట్ పోలింగ్ సంబంధించి ఈరోజు రెండో రోజు ఏదైతే నేనంతా దాదాపు ఒక 200 మంది పసుపు టవల్ వేసుకొని చాలా మంది మొత్తం ప్రెస్ మీట్ పెట్టి వేదాలు మీరు చూడండి, పోలింగ్ బూత్స్కు బయట వాళ్ళు పసుపు కార్లతో అంతా పసుపు కండలు చూసారా, కాలేజు ఏడ పసుపు కండవలు వేసుకొని మొత్తం ఎదురుగా ఎమ్మెల్యే గారు హుటాహుటిని రావటం, దాంతోపాటు మాకున్న ఇక్కడున్న కార్యకర్తలు అందరూ కూడా ఇమీడియట్గా రావటం అన్నీ కూడా జరిగినాయి. చేసిందంతా వాళ్ళు పొద్దున ఎక్కడ స్కూల్ లోపలికి దానికోసం ఇంతమంది మా ఎమ్మెల్యే గారు నిన్న వచ్చారు, ఎంతమంది వచ్చారు, మా కార్యకర్తలు నిన్న ఎంతమంది ఉన్నారు, పట్టుమని ఒక 10 మంది ఉంటారేమో, లేదంటే ఒక 20 మంది ఉంటారేమో, ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడుతో పాటు ఒక 10 మంది వచ్చి ఉంటారేమో, అంతే కదా. కానీ ఈరోజు దాదాపు 200 మంది బయట గేటు బయట మామూలుగా వచ్చారు. ఒక్కరు కూడా మా పార్టీకి సంబంధించి కనీసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కండువ లేదు. కానీ ఈరోజు 200 నుంచి 300 మంది పైగా కండువలు బయటే, 10 మీటర్స్ దూరమే, 10 మీటర్లు కూడా లేదు. ప్లస్ కార్లు చూస్తే వెనకే పొద్దున ఆ విధంగా తీసుకొచ్చి ఒక భయాన్ని సృష్టించి, ఎందుకు చెప్తున్నానంటే భయం, ఈరోజు పోలింగ్ అంతా కూడా దానికి సంబంధించి ఏదో ఒక నెగిటివ్ పబ్లిసిటీ చేయాలా. నిజంగా మీరు చిత్తశుద్ధి ఒక అధికారులకు సంబంధించి ఓటింగ్లో అంతమంది వచ్చి కాబట్టి నోరుందని ఏదేదో మాట్లాడేసి మీరు చేసిన తప్పులన్నీ కప్పిపుచ్చుకోవచ్చు, మీరు చేసినవన్నీ కూడా అవుతాయి అనుకుంటే పొరపాటు. మేము కూడా పోలీసు కంప్లైంట్ ఇచ్చారు, మా అధికారులు కూడా ఆ సంబంధించిన ఫోటోలన్నీ కూడా ఇచ్చారు, ఎవరెవరు ఎంత దూరంలో ఉన్నారు. ఈ మేము చూపించిందంతా కూడా గొడవ జరగక ముందు కదా, ఆల్ ఫొటోస్ మేము చూపించిన ఏ ఫోటో అయినా కూడా గొడవ జరగక ముందే. అంటే గొడవ జరగక ముందు ఎవరున్నారు, వాళ్ళే కదా. మా వైసీపీ కండు ఒకటి ఉందా, వైసీపీ జెండా ఒకటి ఉందా? విధంగా భయభ్రాంతులు చేస్తే ఇంకా చిన్న పేద సన్న జనాభా ఓట్లు వేసే వాళ్ళు ఇంక ఏ విధంగా భయభ్రాంతులు చేస్తారు, ఇంకా కొట్టి లోపలేస్తారు వాళ్ళు. అదే అధికారిని ఎస్పీ గారిని కూడా చెప్తాం, విన్నపం చేస్తా ఉన్నాం, ఏదైతే సంబంధించి కొన్ని ప్రాంతాలలో మీరు ఎక్కువ సెక్యూరిటీ ఎక్కువ ఫోర్స్ ఇచ్చి పేదవాడికి ఓటేసుకునే హక్కుని, ధైర్యంగా బయటకు వచ్చే ఓటేసే హక్కుని కల్పించమని మాత్రం కోరుతాం.